Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ నైంటీ త్రీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. జరిగిన కథ ఏంటంటే రాధాకృష్ణ గురించి అనిరుద్ అన్నీ తెలుసుకుంటాడనమాట. ఆ తర్వాత ఇలా కథ ప్రారంభమవుతుంది. ఎంతసేపటికి అతడు అసహనంగా కదులుతుంటే ఇప్పుడే వస్తాను అంటూ తన బ్యాగ్ ఎక్కడుందో వెతికి టాబ్లెట్స్ అతనికి ఇచ్చింది. ఇప్పుడు వీటి అవసరం ఉంది అన్ను. ఆమె చెప్పడం ఆలస్యం అతడు వేసుకున్నాడు. ఆమె ఒడిలో తలపెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. రక్తసిక్తమైన చేతులతో అతడి భుజం మీద తడుతోంది స్వర. ఆ డిప్రెషన్ కోసం తీసుకున్న టాబ్లెట్స్కి అతడు మెల్లిగా ఆమె ఒడిలోనే నిద్రలోకి జారుకున్నాడు. తనకి కాస్త దూరంలో ఉన్న బీన్ బ్యాగ్ లాగి దాని మీద తలానించి కళ్ళు మూసుకుంది స్వర. ఏదో ఆలోచనలు చుట్టుముట్టి చిత్రవదకి గురి చేస్తున్నాయి తనని. వాటి నుంచి తప్పించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తోంది స్వర. అప్పుడప్పుడు ఫార్మాకి వచ్చి విజిట్ చేయడం అలవాటు రాధాకృష్ణకి. ఆ రోజు కూడా వచ్చాడు. అనిరుద్ వెళ్ళగానే ఖాళీ చైర్ రాధాకృష్ణని వెక్కిరించింది. అనిరుద్ పియ్యే విషయం అడిగి వృధానే వెంటనే సలీంకి కాల్ చేసి తన క్యాబిన్కి రమ్మని చెప్పాడు రాధాకృష్ణ. సలీం అలాగే వచ్చాడు. అనిరుద్ ఎక్కడికి వెళ్ళాడో తెలుసా నీకు అని అడిగాడు రాధాకృష్ణ. ప్రవీణ్ అనే వ్యక్తి ఎవరో వస్తే ఉన్న పలంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు సార్. నన్ను కూడా రానివ్వలేదు సార్. తనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు సార్ అని వివరించాడు సలీం. సరే నువ్వు వెళ్ళిపోమని చెప్పి లేచి సీసీ ఫుటేజ్లో ఉన్న రూమ్లోకి వెళ్ళి సీసీ కెమెరాలు ప్రవీణ్ ఎవరో చూశాడు. అతని ఫోటో పంపిన క్షణాల్లో ఇన్ఫర్మేషన్ కావాలని ఆర్డర్ వేశాడు రాధాకృష్ణ. మరో పావు గంటలో ప్రవీణ్ గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం రాగానే అది చూసిన రాధాకృష్ణ బ్రుకుటి ముడిపడింది. అనుమానం మొదలైంది ఆయనలో. డిటెక్టివ్గా ఉన్న ప్రవీణ్కి అనిరుద్ధ్కి పని ఏంటి? రాధాకృష్ణ మెదడు ఆలోచిస్తోంది. ఏదో తట్టినట్టుగా కళ్ళను చిన్నగా చేసి తీవ్రంగా ఆలోచిస్తూ గబుక్కున కుర్చీల నుండి లేచాడు. ఎవరికో ఫోన్ చేసి తన కొడుకు ఎక్కడున్నాడో తెలుసుకోమని మరోసారి హుకుం జారీ చేశాడు. స్వర ఫ్లాట్ అడ్రస్తో సహా అతనికి చేరింది. రాధాకృష్ణ అక్కడి నుంచి బయటికి బయలుదేరిపోయాడు. అతని గదిలో మడత కుర్చీలో కూర్చొని తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. రాధాకృష్ణ ఆలోచనలు కొన్ని సంవత్సరాల వెనక్కి వెళ్ళాయి. తెలివితేటలున్న ఏదో చేయాలని ఆరాటంతో తల్లిదండ్రులతో గొడవపడి మరీ ఇంటి నుంచి వెళ్ళిపోయాడు రాధాకృష్ణ అలియాస్ బలరాం. ఇప్పుడు మనం రాధాకృష్ణ స్థానంలో ఉన్న బలరాం గురించి చెప్పుకోబోతున్నాం.
సంవత్సరం తిరిగిన తర్వాత చేతిలో చిల్లి గవ్వలేదు. ప్రేమించిన అమ్మాయి పోషించలేవంటూ వెళ్ళిపోయింది. తన అన్నయ్య ఇంట్లోంచి వెళ్ళిపోయిన సంగతి తెలిసి ఎక్కడున్నాడో వెతుక్కుంటూ వెళ్ళాడు. అన్నయ్య చనిపోయిన సంగతి తెలిసి బాధపడ్డాడు. అంతేకాదు, తన వదినని చూడగానే అతని కళ్ళకి విపరీతంగా నచ్చింది. ఆ అందం తన సొంతం కావాలి అనిపించింది బలరాంకి. తన అన్నయ్య పోవడం పెద్దగా బాధించలేదు. వెతుకుతున్న తీగ కాళ్లకు అందినట్టు తననే తన అన్నయ్యగా ఉండమని బ్రతిమాలింది తన వదిన. మొదట బెట్టి చేసిన తర్వాత ఒప్పుకున్నాడు. అంతా బాగానే ఉంది అనుకున్న టైంలో తన వదిన తన మీద ఏమాత్రం మక్కువ చూపించలేదు. ఎప్పుడూ తన అన్నయ్య ధ్యాసలోనే, కడుపులో బిడ్డ కోసం మాత్రమే ఆహారం తీసుకుంటున్నట్టుగా ఉంది, బ్రతుకుతున్నట్టుగా ఉంటోంది. ఇంకా అక్కడే ఉంటే తన అన్నయ్య జ్ఞాపకాలతో ఉండి తనని పట్టించుకోదని అక్కడి నుంచి ఆమెతో పాటు హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాడు బలరాం. అది కూడా చాలా కష్టంగా. ఆ పుట్టిన బిడ్డని ఆమెను చంపేస్తారని చెప్పి భయపెట్టి తీసుకొచ్చేశాడు. ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఎన్ని అవస్థలు పడాల్సి వచ్చిందో. రామ్నాథ్ సాయం తీసుకుని పెళ్లి కొప్పించి ఆమెనే పెళ్లి చేసుకున్నాడు. సంవత్సరమైనా సరే తనని ముట్టుకొనివ్వలేదు. బలరాంలో పంతం పెరిగిపోయింది సుమధుర మీద. తప్పక సుమధురకి డ్రగ్స్ ఇచ్చి సొంతం చేసుకున్నాడు, ఏమీ ఎరగనట్టుగా. సుమధుర పశ్చాత్తాపడింది, సిగ్గుపడింది, అపరాధన చేసిన దానిలా భావించుకుంది. తన భర్తకు అన్యాయం చేసినట్టు ఫీల్ అయింది. అదే సమయంలో తన చెల్లి సుధా మోహన్లని తీసుకొచ్చాడు. సుధా బలరాం గుణాలు ఒక్కటే. తన వదినకు లేనిపోనివన్నీ చెప్పి నువ్వు లేకపోతే మా అన్నయ్య పిచ్చివాడవుతాడు, అంత ఇష్టమని నమ్మించింది. మరోవైపు సుమధుర అంటే ఎనలేని ప్రేమ చూపించాడు బలరాం. ఆమె అయోమయంలో పడింది. స్వార్థం కోసం బలరాంని పెళ్లి చేసుకుని నాశనం చేసినట్టు సుమధుర మెదడులో బలంగా నాటుకుపోయింది. అలా చేసింది సుధ. మరోవైపు తన తెలివితో సుమధురకి తక్కువ మోతాదులో డ్రగ్స్ ఇవ్వడం చేస్తుండేవాడు బలరాం. డ్రగ్స్ అంటే మత్తు పదార్థాలే కాదు, టాబ్లెట్స్ని కూడా డ్రగ్స్ అని అంటారు. ఆ విషయం గుర్తించాలండి. మెల్లిమెల్లిగా సుమధుర కూడా తను కూడా అతన్ని ఇష్టపడుతుందేమోనని ఫీల్ అయిపోయింది. బలరాం అంత ప్రేమగా చూసుకుంటుంటే ఇష్టపడడం మొదలుపెట్టింది. అంతేకాదు, తన ప్రాణమైన తన కొడుకుని క్షణమైనా వీడకుండా చూసుకునేవాడు బలరాం. సుమధుర పూర్తిగా బలరాంకు భార్యగా మారిపోయింది. భార్య కొడుకు అంటే ప్రపంచంలో అందరికంటే ఎక్కువ ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేసేవాడు. వాళ్ళ కోసం ఎలాంటి పనినైనా పక్కన పెట్టేసేవాడు బలరాం. ఇలా అనిరుద్ధ్కి నాలుగేళ్లు వచ్చాయి. రామ్నాథ్ వచ్చి వెళ్ళిన విషయం తెలిసింది బలరాంకి. సుమధుర తన పట్ల పాజిటివ్గానే ఉంటుంది కాబట్టి అతనికి పెద్దగా నష్టం లేదు. రామ్నాథ్ రెండు మూడు సార్లు వచ్చి వెళ్ళినట్టు గోవింద్ కూడా చూశాడు.
బలరాం అడగ్గా ఎవరో వచ్చి వెళ్తున్నారని మాత్రం చెప్పాడు. ఆ విషయం గోవిందు అక్కడితో మర్చిపోయాడు. బలరాం కూడా మర్చిపోయినట్టే ఉన్నాడు. మరో సంవత్సర కాలం అందరికీ సుఖంగా గడిచిపోయింది. ఓ రోజు సుధా మోహన్లతో బలరాం మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలన్నీ విన్నది సుమధుర. వాళ్ళు చేసినవన్నీ చెప్పుకొని నవ్వుకుంటుంటే ఆమెకి మతిపోయింది. వాళ్ళిద్దరూ గదిలో నుంచి వెళ్ళగానే ఆవేశంగా రూంలోకి వెళ్ళింది సుమధుర. బలరాం చొక్కా పట్టుకుని నిలదీసింది. అతడు బదులుగా నవ్వాడు. సుమధురకి ఏం చేయాలో తోచలేదు. తనకంటూ ఎవరూ లేరు. బలరాంని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని, లేకపోతే బావుండదని హెచ్చరించింది. లేదని గట్టిగా చెప్పి ఆమెను కొట్టి హింసించాడు బలరాం. అతని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటే ఆ పెనుగులాటలో తల బలంగా గడప కొట్టుకుని స్పృహ తప్పింది. ఆమెను తీసుకెళ్లి గదిలో బంధించాడు. ఆమెను ఖచ్చితంగా చంపేస్తే ఆస్తి సొంతం చేసుకోవాలి. కానీ సుమధురని చంపడానికి ప్రాణం ఒప్పలేదు. ఆ చీకటి గదిలో బంధించాడు. ఆమె పారిపోయినట్టు క్రియేట్ చేశాడు. మరుసటి రోజు సుమధురకి మెలకువ వచ్చింది. అనిరుద్ కోసం ఎంతగా ఏడ్చినా కరుణించలేదు బలరాం. అనిరుద్ మాత్రం బలరాంని క్షణమైనా వదలడు. అనిరుద్ అంటే చాలా ఇష్టం బలరాం కూడా. కానీ తన అన్న రాధాకృష్ణ చేసిన తప్పు ఆస్తి మొత్తం సుందర పేరు ఉండేలా చేయడం. ఇప్పుడు తను రాధాకృష్ణ స్థానంలో వచ్చినా సరే చిల్లి గవ్వ కూడా లేదు. చనిపోయిన తన అన్న మీద విపరీతమైన కోపం వచ్చింది బలరాంకి. ఆస్తి గురించి అడిగితే బలరాం పేరు మీద రాయను అని స్థిరంగా చెప్పింది సుమధుర. ఆమె చచ్చిపోతే ఆస్తంతా తనకే అని ఆమెను చిత్రహింసలు పెట్టాడు. అది కూడా మోహన్ ప్రేరేపించాడు. తాగిన మత్తులో సుమధురను హత్య చేశాడు. తన అన్న మీద ఉన్న కోపం ఆమె మీద తీర్చుకున్నాడు. మోహన్కి చెప్పి శవాన్ని మాయం చేయించాడు. ప్రపంచం అందరి దృష్టిలో సుమధుర క్యారెక్టర్ లేనిది, ఎవరితోనో లేచిపోయింది. బలరాం మాత్రం బుద్ధిమంతుడు, బిడ్డను కనిపెట్టుకుని ఉన్నాడు. ఇదే జరిగింది. కావాలని అనిరుద్ ముందు తల్లి గురించి అసహ్యంగా నీచంగా మాట్లాడేది సుధా. మొదట కోపం వచ్చినా తర్వాత ఆ మాటలు మెల్లిగా అర్థమవుతుంటే తల్లి మీద తెలియకుండానే అసహ్యం ఏర్పరచుకున్నాడు అనిరుద్. అది పెంచుకుంటూ వచ్చాడు. అనిరుద్ని ఒంటరిగా ఫారిన్ పంపించేశాడు బలరాం. అనిరుద్ని ఒంటరితనంలో ముంచేశాడు. కేవలం తన మాట వేదంలా ఉండేలా మార్చేశాడు. అనిరుద్ తన తండ్రి కాని తండ్రిని అంతగా నమ్మాడు. ఇండియా తీసుకొచ్చేశాడు. అనిరుద్ని సీఈఓగా చేయడానికి సన్నాహాలు మొదలవుతుంటే బలరాం కర్మ కాలి స్వర అనిరుద్ ఒకటే గదిలో ఇరుక్కోవడం ప్రెస్కి తెలియడం జరిగిపోయింది.
ఆ రిమార్క్ పోవాలంటే ఖచ్చితంగా వాళ్ళకి పెళ్లి చేయాలి. తను అదంతా అబద్ధమని సృష్టించిన పక్కా సాక్ష్యాధారాలున్నాయి. అందులోనూ స్వర న్యూస్ రీడర్ కావడంతో ఇది ఇంకా ఎన్ని విపరీతాలకు దారితీస్తుందో అని ఆలోచించి వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాడు. అంతేకాదు, తన కొడుకు మీద మొదటిసారి అనుమానం వచ్చింది బలరాంకి. స్వరాన్ని కావాలని తన కొడుకే పిలిపించుకున్నాడేమో అనే సందేహం. కానీ తన కొడుకు స్వరాన్ని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడలేదు. కేవలం గడపడానికి మాత్రమే స్వరాన్ని పిలిపించుకున్నాడేమో అని అనుకున్నాడు. ఇప్పుడు స్వర తన కోడలుగా వచ్చి తీరాలి. ఆ తర్వాత నెమ్మదిగా ఆమెను చంపేసి తన మేనకోడలైన పూజతో అనిరుద్ధ్కి పెళ్లి చేయాలి. అనిరుద్ ఆస్తి, అనిరుద్ తన మేనకోడలు, తన చెల్లి, తన బామ్మర్ది అందరూ తన చెప్పు చేతుల్లోనే ఉంటారు. అప్పుడు పూజ అంటే ప్రత్యేకమైన ఇష్టం బలరాంకి. ఎందుకంటే పూజ అచ్చు తన తల్లిలాగే ఉంటుంది. తన కుటుంబంలో ఒక్క తన తల్లి తప్ప అందరూ తనని చీత్కరించుకున్న వాళ్ళే. పూజ అంటే అందరికంటే ఎక్కువ ఇష్టం బలరాంకి. కానీ తన ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది. స్వరని చంపించలేకపోయాడు. అనిరుద్ తన చేతుల్లో నుంచి జారిపోయాడు. పూజని ఇంటి కోడలుగా చేసుకోలేకపోయాడు. స్వరని తన కోడలుగా చేసుకోవడం వల్ల ఇన్ని తప్పులు జరిగాయి. ఇప్పుడు డిటెక్టివ్ని కలిశాడు అంటే ఖచ్చితంగా తన గురించి అనిరుద్ధ్కి తెలిసే ఉంటుంది. తనే స్వరని చంపించాలనుకున్నాడు అనే విషయం అనిరుద్ధ్కి అర్థమైపోయే ఉంటుంది. అనిరుద్ ఆవేశపరుడు. ముందు వెనుక ఆలోచించకుండా తన దగ్గరికి వస్తాడు. తను పెంచి పెద్ద చేసిన ఆ వృక్షాన్ని తను చంపుకోలేడు. అనిరుద్ మీద తెలియకుండానే ప్రేమను పెంచేసుకున్నాడు రా రాధాకృష్ణ అలియాస్ బలరాం. ఇప్పుడు ఎలా అనిరుద్ధ్ని ఏమార్చాలి బలరాంకి అర్థం కావడం లేదు. కథ కొనసాగుతోంది. బలరాంకి కూడా అనిరుద్ధ్కి విషయం తెలిసినట్టు అర్థమైపోయింది కదా. అటువైపేమో అనిరుద్ధ్కి కూడా అసలు విషయం తెలిసింది. ఇక కథ ముందు ముందు ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ కథ నచ్చితే లైక్ చేసుకొని కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.